కాబట్టి
టీటీడీ చైర్మన్ పదవి అంటేనే ఎన్నో పైరవీలతో కూడుకున్నది. చైర్మన్ సంగతి తరువాత నాయుడు గారు, టీటీడీ బోర్డు మెంబర్గా ఉండాలంటేనే ఎన్నో పైరవీలు, బీజేపీ హైకమాండే పైరవీలు చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మీరు అడిగారని చెప్పి చాలా నిజాయితీగా చెప్పినా మీ దాకా వస్తుంది, మీరు టీటీడీ చైర్మన్గా బాధ్యత నిర్వర్తిస్తారు అని చెప్పి నమ్మారా మనస్ఫూర్తిగా?
నమ్మాను, ఎందుకు నాకు ఆయన ప్రామిస్ చేశారు ఇస్తానని. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు ఆయన, నా గురించి ఆయన తెలుసు, ఆయన గురించి నాకు తెలుసు. మాట ఇచ్చాడు, దాని ప్రకారంగా ఆయన చేశారు. నా మీద నమ్మకం ఉంది. ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ తిరుమలకి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ వెళ్ళి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీకు గుర్తుందో లేదు, నేను తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తాను అని.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో ఆ సందర్భంగా నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. అంతకుముందు గతంలో కూడా నేను అడిగి ఉన్నాను ఆయన్ని. సో నా మీద నమ్మకం పెట్టి ఆయన నాకు ఈ పదవి ఇచ్చాడు, దాన్ని న్యాయం చేయాలని నేను పనిచేస్తున్నాను అంతే.
టీటీడీ చైర్మన్గా మీ నేమ్ అనౌన్స్ చేసినటువంటి తర్వాత తిరుమలలో ఉన్నటువంటి అపవిత్రతను, అవినీతిని ప్రక్షాళన చేయటానికి వెళ్తున్నటువంటి అభినవ విశ్వక్సేనుడిగా మిమ్మల్ని కీర్తించారు. మీ అభిమానులు మొత్తం అంతా కూడా అదే చేశారు. అది ప్రచారానికి ఆగిపోలేదు. మీరు వెళ్ళి చేసినటువంటి విప్లవాత్మక సంస్కరణలు ఇప్పుడు ప్రపంచం నలువైపుల నుంచి ఆ హర్షాతిరేకాలు మొత్తం అంతా కూడా వస్తున్నాయి. మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్. ఏంటి మీ మైండ్లో ఏముంది, మీ విజన్ ఏముంది? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, తిరుమల శ్రీ వెంకటేశ్వరుణ్ణి సామాన్యుల చెంతకు తీసుకువెళ్ళటానికి ఎలాంటి ప్రణాళికలు మీ దగ్గర ఉన్నాయి?
చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం ప్రక్షాళన చేయాలి. అక్కడ ప్రతి డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేయాలి, ఇది అది అని కాదు, అన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలి. ఈ భక్తులకి అసౌకర్యం కలగకుండా, ఎలాంటి అవినీతి జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. మీరు చూసే ఉంటారు మా ఫస్ట్ ప్రెస్ మీట్లో, అది సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాం.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని ఇప్పుడు అమలు చేసే క్రమంలో పనిచేయాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్కీమ్, మళ్ళీ కంటిన్యూ ప్రాసెస్. ఇది
మీరు మాటల మనిషి కాదు, చేతల మనిషి అని మీరు అడుగు పెట్టడంతోనే, మీ తొలి ప్రెస్ మీట్తోనే you have proved. తర్వాత కూడా ఇదే స్థాయి దూకుడు ఉంటుందా, లేకపోతే కాస్త అడ్డు వేసేటువంటి ఛాన్స్ ఎక్కడి నుంచైనా ఉందా? Do you have free hand?
టోటల్గా ఫ్రీ హ్యాండ్ ఉంది. నేను ప్రతిదీ కూడా బోర్డులో డిస్కస్ చేసి, ఏదైనా పాలసీ మ్యాటర్స్ ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఆయన ఆమోదంతో చేస్తాం. అందులో ఏమాత్రం డౌట్ లేదు. నా సొంత నిర్ణయాలు ఏం కాదు, సమిష్టిగా నిర్ణయాలు తీసుకున్నాం. మన బోర్డు మీట్లో కూడా ప్రతి ఒక్క సబ్జెక్టు చర్చించే నిర్ణయం తీసుకున్నాం. నా మైండ్లో ఉండేది నేను చెప్పాను బోర్డుకి, అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు కాబట్టి దాన్ని అమలు చేసే కార్యంలో ఉన్నాం మనం.
టీటీడీ చైర్మన్గా ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఇప్పటి వరకు చెప్తూ వస్తున్నటువంటి మాట, సామాన్య భక్తులే మా ప్రియారిటీ, సామాన్య భక్తుల దగ్గరికి వెంకటేశ్వర స్వామిని తీసుకువెళ్ళటమే మా ఆశయమని. బట్ ఆచరణలో ఎంత ఫెయిల్ అయ్యారో మనం కొత్తగా చెప్పనవసరం లేదు. బట్ మీరు లేటెస్ట్ టెక్నాలజీ సాయంతో, ఏ వన్ AI టెక్నాలజీ సాయంతో సామాన్య భక్తులకి మూడు నాలుగు గంటల్లోనే దర్శనం అయ్యే విధంగా చేస్తామనేటువంటి ఒక ఛాలెంజింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు నాయుడు గారు. అది ట్రోల్ అయింది, ట్రోల్ అవుతోంది కూడా. Can it be possible?
ప్రయత్నం అయితే చేయాలి కదా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆ టెక్నాలజీని వాడుకొని ఒక రెండో మూడో ఇంటర్నేషనల్ కంపెనీస్తో ఆల్రెడీ చర్చిస్తున్నారు అధికారులు. సో ఆ టెక్నాలజీని యూజ్ చేద్దామని. ఒక భక్తుడు సపోజ్ మీరే తిరుమలకి వస్తారు, ఏ బస్ స్టాండ్లోనో లేకపోతే ఎయిర్పోర్ట్లోనో లేకపోతే రైల్వే స్టేషన్లోనో అలిపిరి దగ్గర, శ్రీవారి మెట్టు దగ్గర అన్ని స్కానర్స్ పెట్టేస్తాం. స్కానర్స్ పెడితే ఫేస్ స్కాన్ అయిపోతుంది. ఆ స్కాన్ అయినప్పుడు మేము మనకు ఒక స్లిప్ వస్తుంది, ఇది దర్శనం టైం.
ఓకే.
మార్నింగ్ పోతే ఈవినింగ్ ఫైవ్ సిక్స్ రమ్మని వస్తుంది. అసలు దాంట్లో ట్యాంపర్ చేయడానికి లేదు. ఆ టైం మీద వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోతుంది అనేది మా ప్రధాన ఉద్దేశం. మూడు నాలుగు గంటలు కూడా కాదు, ఒక వన్ అవర్లో కూడా అయిపోవచ్చు. ఆ టైం స్లాట్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు కూడా సామాన్య భక్తులకే పెద్దపీట ఉంది. అరవై వేలు డెబ్బై వేలు కన్నా మనం ఎక్కువ దర్శనం చేయించలేము ఏ టెక్నాలజీ తెచ్చినా. కాకపోతే ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది ఇరవై గంటలు ముప్పై గంటలు ఏదైతే ఈ కంపార్ట్మెంట్స్లో పెడుతున్నారో దాన్ని అవాయిడ్ చేయాలనేది మెయిన్ ఉద్దేశం. వాళ్ళకి అన్ని రకాల ప్రాబ్లమ్స్, అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ కదా. దాన్ని తగ్గించాలనేది ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ, ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిందే నాయుడు గారు.
చేయాలా, ప్రయత్నం అయితే చేయాలి కదా.
ఎగ్జాక్ట్లీ
సక్సెస్ అవుతుందో లేదో పెద్ద ఆయన చూసుకుంటాడు భగవంతుడు. ప్రయత్నం అయితే చేయాలా.
ఎగ్జాక్ట్లీ.
ఏమి చేయకుండా వచ్చేసి ఏదో వచ్చారు ఏదో అని పోయేది కాదు కదా. ఏదో పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచన చేయాలనేది నా ఉద్దేశం.